Hi friends, welcome to my channel. ఏపీలో వారందరికీ బైకులు అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఒక్కొక్క బైక్ ధర లక్ష రూపాయల పైన అయితే ఉంటుంది. దీనికి దరఖాస్తు కూడా చేసుకోమని అధికారులు చెప్తున్నారండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులకు అండగా నిలుస్తోంది. వారికి ఉచితంగా మూడు చక్రాల వాహనాలు ఇవ్వాలనే నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తోందండి. డిగ్రీ లేదా అంతకంటే పై స్థాయి కోర్సులు చదువుతున్న విద్యార్థులకు వాహనాలు అయితే ఇస్తారు. అలాగే స్వయం ఉపాధి లేకపోతే వ్యవసాయం అనుబంధ రంగాల్లో పదవ తరగతి పాస్ అయి స్వయం ఉపాధితో జీవించే దివ్యాంగులకు కూడా అందజేస్తారండి. ఈ త్రిచక్ర వాహనాలను వంద శాతం సబ్సిడీతో అయితే అందించనున్నారు. డెబ్బై శాతం వైకల్యం ఉన్న దివ్యాంగులకు ఈ మూడు చక్రాల వాహనాలు ఉపయోగంగా ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారు ఈ నెల ఇరవై ఐదవ తేదీ లోపల, అంటే నవంబర్ ఇరవై ఐదవ తేదీ లోపల దరఖాస్తు చేసుకోవచ్చని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుందండి. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇచ్చింది. ఒకవేళ ఆన్లైన్లో మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి పది చొప్పున ఈ వాహనాలను అయితే అందజేస్తారు. అయితే వీటిలో యాభై శాతం వాహనాలకు వాహనాలను వచ్చి మహిళలకు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. మిగిలిన యాభై శాతం వచ్చి పురుషులకైతే ఇస్తారు. ఇక ఒక్కొక్క మూడు చక్రాల వాహనం విలువ లక్ష ముప్పై వేల రూపాయలు అయితే ఉంది. దీన్ని మొత్తంగా ఉచితంగా అయితే అందజేస్తారండి. మనం ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. ఈ ఏడాది నవంబర్ ఇరవైవ తేదీ నాటికి పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్య వయసున్న వాళ్ళు ఈ పథకానికి అయితే అర్హులు అనేసి కూడా చెప్తున్నారు. ఇక డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మూడు చక్రాల వాహనం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వార్షిక కుటుంబ ఆదాయం మనకి సంవత్సరానికి మూడు లక్షల లోపు అయితే మన ఆదాయం ఉండాల్సి ఉంటుంది. అంతేకాదు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి ఒకవేళ ఇది పొందాలంటే. అలాగే ప్రభుత్వం లేదా ప్రైవేటు సంస్థల ద్వారా మోటరైజ్డ్ వాహనం తీసుకొని కూడా ఉండకూడదు. అంటే ఇంతకు ముందే మనం Apply చేసుకుని ఆల్రెడీ మనకి వెహికల్ వచ్చింటే అలాంటి వాళ్ళకు కూడా ఈ వెహికల్స్ అయితే ఇవ్వరండి. ఇక అర్హులైన వారు తమ ఆధార్ కార్డు, దివ్యాంగుల ధృవపత్రం, సదరం సర్టిఫికెట్, పదవ తరగతి మార్క్ లిస్ట్ జాబితా జిరాక్స్ కాపీలు, అలాగే కుల ధృవీకరణ పత్రము, అవన్నీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ కుల క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే ఇస్తారు కదండి, వాటికి సంబంధించిన తాజాగా తీసుకున్న ఆదాయ ధృవపత్రం కూడా దీనికి యాడ్ చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే గతంలో వాహనం పొందలేదని సెల్ఫ్ డిక్లరేషన్ వంటి డాక్యుమెంట్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. అనంతరం దరఖాస్తుల్ని పరిశీలించి అర్హులకు ఈ మూడు చక్రాల వాహనాలను అయితే ఉచితంగా ఇస్తారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారు ఈ నెల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.